విజయవాడ పశ్చిమ క్రిస్టియన్ మైనార్టీ అధ్యక్షుడిగా నియమితులైన బత్తుల పాండు మాజీ మంత్రివర్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావుని మర్యాదపూర్వకంగా కలిసి తనను ఈ పదవికి నియమించినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ వారిని సత్కరించుకోవడం జరిగిందని ఆయన తెలిపారు. ఆదివారం స్థానిక బ్రాహ్మణ వీధిలోని వైసీపీ విజయవాడ పశ్చిమ కార్యాలయంలో ఇటీవల నూతనంగా నియమితులైన వైసీపీ విజయవాడ పశ్చిమ క్రిస్టియన్ మైనార్టీ అధ్యక్షుడు బత్తుల పాండు మాజీ మంత్రివర్యులు పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వెల్లంపల్లి శ్రీనివాసరావుని మర్యాదపూర్వకంగా కలిసి శాలువా బొక్కతో సత్కరించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రివర్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు బత్తుల పాండుని శాలువాతో సన్మానించి పార్టీ బలోపేతానికి కృషి చేయాలని సూచనలు చేశారు. 56వ డివిజన్ కార్పొరేటర్ యలకల చలపతిరావు, వైఎస్ఆర్సీపీ నాయకులు దాసి కెనడి తదితరులు మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపించిన నుండి పార్టీ కార్యకర్తగా పార్టీ బలోపేతానికి తన వంతు ఎంతో కృషి చేశారని, ఆ కృషి ప్రతిఫలమే ఈ రోజు తనకు ఈ పదవి వరించిందని ఈ సందర్భంగా కొనియాడారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ శ్రేణులు దేరంగుల రమణారావు, విశ్వనాథ్ రవి, షేక్ బాజీబాబా, పైడాడ శ్రీనివాసరావు, గొలగాని శ్రీనివాసరావు, కేసరి రాజశేఖర్ రెడ్డి, కేసరి సుబ్బారెడ్డి, వాసా ఆదినారాయణ బాబు, కామళ్ళ జోజి, గురుమంతు మహేష్, సరగడ శంకర్ రెడ్డి, ఉండేల శ్రీనివాసరెడ్డి, తుపాకుల గురుమూర్తి రెడ్డి, నక్కా ప్రభుదాసు, వెన్నం రజనీ కుమార్, మధ్య శ్రీనివాసరావు మరియు మహిళా నాయకురాలు శ్రీమతి వేల్పూరి నీలిమ, శ్రీమతి బి నాగపావని, అల్లం శివకుమారి, శ్రీమతి రుద్రపాటి స్రవంతి, శ్రీమతి MD Salma Sultana, social media Shrimati RK Reddy, Shrimati Andaluri Latha, Enugula Bhavani. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని బత్తుల పాండుని శాల్వాతో సత్కరించి అభినందనలు తెలిపారు.
జై జగన్, జై వెల్లంపల్లి.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున విజయవాడ పశ్చిమ నియోజకవర్గానికి Christian minority YSR Congress party అధ్యక్షుడిగా సోదరుడు బత్తుల పాండు గారిని మన ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు వెల్లంపల్లి గారి ఆదేశానుసారం వారికి ఒక మంచి పదవిని కేటాయించినందుకు జగన్ గారికి, వెల్లంపల్లి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ రాష్ట్రంలో, ఈ విజయవాడ నగరంలో దళిత క్రైస్తవుల మీద, మైనార్టీల మీద ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత విపరీతమైన దాడులు, దమనకాండలు జరుగుతున్నాయి. అయితే ఈ పక్షాలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిరంతరం అండగా ఉంటూ ఎక్కడ అన్యాయం జరిగినా, ఎక్కడ బాధింపబడినా ఆ యొక్క క్రైస్తవుల కోసం, మైనార్టీల కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుండి పోరాటం చేస్తున్న భాగంలో తమ్ముడు పాండుకి ఈ పదవి రావటం చాలా సంతోషదగ్గ విషయం. ఎందుకంటే పాండు మంచి ఉద్యమకారుడు, ఒక సమస్య మీద ముక్కుసూటిగా మాట్లాడే వ్యక్తిత్వం గలవాడు. పదవులు ముఖ్యం కాదు, కార్యకర్తలు ముఖ్యం, ప్రజలు ముఖ్యం, నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్యం అంటూ నిరంతరం పార్టీ కోసం శ్రమిస్తున్న మంచి నాయకుడు సోదరుడు పాండు గారు. అలాంటి వ్యక్తికి ఈరోజు పశ్చిమ నియోజకవర్గ క్రిస్టియన్ మైనార్టీ అధ్యక్షులుగా నియమించడం మా అందరికి కూడా చాలా సంతోషదాయకం. ఏ సమస్య అయినా అధ్యక్షుడు పాండు గారికి మేమందరం కూడా తోడుగా ఉండి ఆయన చేసే ప్రతి ఉద్యమంలో కూడా ఆయనకు సహకరిస్తూ ఆ సమస్య మీద ఎలుగెత్తి పార్టీ తరఫున ఆ సమస్యను క్లియర్ చేసేంత వరకు కూడా అధ్యక్షుడి యొక్క ఆదేశానుసారం మేమందరం పనిచేస్తామని ఆ హామీ ఇస్తూ జగన్మోహన్ రెడ్డి గారికి, వెల్లంపల్లి గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ పదవి అలంకరించిన తమ్ముడు పాండుకి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను.
ఈరోజు నాకు పశ్చిమ నియోజకవర్గం క్రిస్టియన్ మైనార్టీ సెల్ పశ్చిమ నియోజకవర్గ అధ్యక్షుడిగా నియమించినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే వైవి సుబ్బారెడ్డి గారికి, ముఖ్యంగా నన్ను ఈ పదవిలోకి తీసుకెళ్లి నన్ను నియమించినందుకు గౌరవ మాజీ మంత్రి మా అన్నయ్య వెల్లంపల్లి శ్రీను గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే నేను 2014 నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కార్యకర్తలాగా పనిచేస్తున్న టైంలో వెల్లంపల్లి గారు నన్ను గుర్తించి కొద్ది సమర్థవంతంగా పనిచేయటానికి సరైన కార్యకర్త అనే ఉద్దేశం మీద నన్ను వెల్లంపల్లి గారు గుర్తించి నాకు పశ్చిమ నియోజకవర్గం మైనార్టీ క్రిస్టియన్ మైనార్టీ సెల్ అధ్యక్షుడు నియమించడం జరిగింది. వారికి నేను హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఈ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి అనేకమైన దాడులు జరుగుతున్నాయి. అలాగే ఈ కూటమి ప్రభుత్వాన్ని, అలాగే రాష్ట్రంలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలో తీసుకురావాలనే ఉద్దేశంతో మేము ఎక్కడైతే క్రైస్తవ దళిత వర్గాలు, క్రైస్తవ మైనార్టీ వర్గాలు ఎక్కడైతే ఇబ్బందులు పడుతున్నారో, గురి చేస్తున్నారో, మా పార్టీ తరఫున మా అన్న వెల్లంపల్లి గారి నాయకత్వంలో ప్రతి ఒక్కరిని కలుసుకొని వారి యొక్క బాధలు మంచి చెడ్డ వాళ్ళ తోడుగా నీడుగా ఉంటానని, అలాగే మాకు మా ఈ పశ్చిమ నియోజకవర్గంలో ఉన్న బలమైన శక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఎక్కువ శాతం ఉండడం వల్ల మాకు ఎలాంటి ఇబ్బంది లేదు. మేమందరం కలిసికట్టుగా ఒక అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి ఎలాంటి ఇబ్బంది లేకుండా, అలాగే మాకు మహిళా కార్యకర్తలు కూడా అధికంగా ఉన్న వన్ టౌన్ పశ్చిమ నియోజకవర్గం చైతన్యం కలిగింది. ఆల్రెడీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు బ్యాంకు కలిగిన ఈ పశ్చిమ నియోజకవర్గంలో మళ్ళీ 2029లో జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో మళ్ళీ అధికారం చేపట్టేందుకు, అలాగే పశ్చిమ నియోజకవర్గంలో వెల్లంపల్లి శ్రీను గారి కోసం మేమందరం గెలుపు కృషి చేసి ఆయన గెలిపించుకొని, అలాగే మళ్ళీ ఆయన్ని మన జగన్మోహన్ రెడ్డి గారి క్యాబినెట్లో మంత్రిగా అయ్యేటట్టు ఎక్కువ మెజార్టీ వచ్చేదానికి మేము అందరూ కృషి చేస్తామని, అలాగే నాకు ఈ శాఖ అప్పు చెప్పినందుకు ప్రతి అందరినీ కలిసి వారి యొక్క ఇబ్బందిలో ఉన్న ప్రతి చర్చి కానీ క్రిస్టియన్ మైనారిటీ సోదరులందరినీ కలుసుకొని వాళ్ళందరితో సలహా సూచనలు తీసుకుని ఏమైనా ఇబ్బంది ఉంటే వాళ్ళతో మాట్లాడి మన ఎమ్మెల్యే వెల్లంపల్లి గారి దృష్టికి తీసుకెళ్లి ఏమైనా సమస్యలు ఉంటే ఆయనతో చర్చించి ఈ మేము దగ్గర ఉండి వాళ్ళకి మంచి చెడ్డ చూసుకోవడానికి మాకు సహకరించినందుకు, నాకు ఈ పదవి అప్పగించినందుకు హృదయపూర్వకంగా వెల్లంపల్లి గారికి, అలాగే మాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పశ్చిమ నియోజకవర్గంలో ప్రతి ఒక్క నాయకుడికి ఈ కార్యక్రమానికి అటెండ్ అయిన మా మహిళల అక్క చెల్లెమ్మలకు, అలాగే మా అన్నదమ్ములు సోదరులందరికీ పేరు పేరుగా జిల్లా అధ్యక్షుల వారికి అందరికీ, మా దేవేంద్ర జిల్లా అధ్యక్షుల వారికి అందరికీ పేరు పేరున ఏ ఒక్కరిని మేకుండా అందరికీ ప్రతి ఒక్కరికి పార్టీ పెద్దలందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Like, subscribe and press the bell icon for new updates.